అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఓ మంచి విషయంతో నేను మీ ముందుకొచ్చాను. ఒక పురాతన గ్రంథం, దాదాపు ఐదు వేల సంవత్సరాల ప్రాచీనమైనది. కానీ ఇప్పటికీ ప్రతి మనిషికి మార్గదర్శకంగా మారుతోంది. ఆ గ్రంథమే భగవద్గీత. ఇది కేవలం ధార్మిక పుస్తకం కాదు. ఇది మన జీవితం, నిర్ణయాలు, మానసిక శాంతికి మార్గం చూపించే జీవన సూత్రాల పుస్తకం. భగవద్గీత అంటే ఏంటి? భగవద్గీత అనేది మహాభారతంలో ఒక భాగం. పద్దెనిమిది అధ్యయనాలు, ఏడు వందల శ్లోకాల ఒక పుస్తకం. కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు తన బంధువులు, స్నేహితుల మీద యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు, అర్జునుడు మానసికంగా బలహీనపడినప్పుడు కృష్ణుడు చెప్పిన మాటలే గీత. మానసిక శాస్త్రం గురించి మొట్టమొదటిసారిగా చెప్పిన వ్యక్తి శ్రీకృష్ణుడు. ఇప్పుడు వచ్చిన ఈ మోడర్న్ సైకాలజీ ఇదే చెప్తోంది. మనం చేసే ప్రతి పనిలో శ్రద్ధ పెట్టాలి, ఫలితం ఎలా వస్తుందో వదిలేయాలి. ఎవరికైనా ఎందుకు అవసరం? ఒత్తిడి, మానసిక సమస్యలు, ఆందోళన ఇవన్నీ ప్రతి మనిషిలో అంతరంగిక యుద్ధం. అలాంటి టైంలో మనకి ధైర్యం, ప్రశాంతత, సామర్థ్యాన్ని ఇస్తుంది. భగవద్గీత అనేది ఒక మత గ్రంథం కాదు, ప్రతి మానవుని జీవన మార్గం. ఇది మన జీవితానికి మార్గదర్శిలా, శ్రేయోభిలాషిలా పనిచేస్తోంది. భగవద్గీత అంటే చాలామందికి భయం, మనకి తెలియదు కదా అనే అనుమానం. అయితే మీరు భయపడకండి. అందుకే నేను మీకు అర్థమయ్యేలా అందించడానికి మీ ముందుకొచ్చాను. చిన్న చిన్న కథలుగా, స్పష్టమైన పదాలతో మన మన జీవితానికి సరిపోయేటట్లుగా చెబుతాను. గీత మీకు స్నేహితురాల్లా మారుస్తాను. మీ మనసును తాకే శబ్దంలా మారుతోంది. ఇదే నా ప్రయాణం. నన్ను ఆదరించండి. ధన్యవాదాలు.
వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.
Thank you.